సో ముందుగా welcome back to Priyanka Madhu channel చెప్పినానా? మా జాబిలి నవ్వుతుంది, ఏంటి మా అమ్మ ఏం చేస్తుందని. సో మీ అందరూ అడిగారు కదా జాబిలమ్మకి మీరు ఏమేమి ప్రోడక్ట్స్ వాడతారు మాకు కూడా చెప్పండి అని. సో ఈరోజు నీ ప్రోడక్ట్స్ వాళ్ళకి చెప్పబోతున్నాను. చెప్దామా? చెప్దామా? ఇట్లా చెప్పు.
అమ్మా అమ్మా అమ్మడి గుమ్మా గుమ్మా గుమ్మడి, అమ్మా నాన్న సందడి నీలోనేగా ఉన్నది. అమ్మా అమ్మా అమ్మడి ముద్దు గుమ్మా గుమ్మా గుమ్మడి, అమ్మా నాన్న సందడి నీలోనేగా ఉన్నది.
సో ఈరోజు జాబిలమ్మ ప్రోడక్ట్స్ మీకు కూడా చెప్దామని వచ్చాను. ముందుగా నేను బాత్ చెప్పేస్తాను. సిబామెడ్ది షాంపూ, బాడీ వాష్, సోప్. ఇది ఎలాంటి బ్రాండ్ ప్రమోషన్ కాదు, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. అండ్ ఇది బాత్కి సంబంధించింది soap, shampoo and body wash.
అమ్మా అమ్మా అమ్మడి గుమ్మా గుమ్మా గుమ్మడి, అమ్మా నాన్న సందడి నీలోనేగా ఉన్నది. అమ్మా అమ్మా అమ్మడి ముద్దు గుమ్మా గుమ్మా గుమ్మడి, అమ్మా నాన్న సందడి నీలోనేగా ఉన్నది.
అండ్ బాత్ అయిన తర్వాత బాడీ లోషన్ అండ్ ఇది ఫేస్ క్రీమ్గా వాడుతున్నాను. అండ్ తర్వాతకు వస్తే బేబీకి మార్నింగ్ నుంచి నైట్ దాకా డ్రాప్స్ ఏమేమి వేస్తాను అనేది కూడా మీకు చెప్తాను. బేబీకి కంపల్సరీ డాక్టర్ చెప్పారు 1 year వరకు వైటమిన్ డి చాలా అవసరం. సో వాళ్ళకి బయట నుంచి అంత అందుకుపోవచ్చు, ఎందుకంటే మోస్ట్ ఆఫ్ టైం బేబీస్ లోపలే ఉంటారు కాబట్టి వాళ్ళు ఇంకా వాళ్ళకి డి వైటమిన్ సరిపోదు. సో అందుకని న్యూట్రీ డి మా డాక్టర్ సజెస్ట్ చేశారు. సో ఇది బేబీకి వాడుతున్నాను, 1 ml వరకు వాడుతున్నాను. అండ్ ఎప్పుడైనా వాళ్ళకి గ్యాస్ట్రిక్ అయినప్పుడు, ఇండైజెషన్ అయినప్పుడు, కడుపులో నొప్పి వచ్చినప్పుడు కాలికాయిడ్ వేయమన్నారు. సో ఇది 5 ml దాకా వేస్తున్నాను జాబిలికి. ఎక్కడైనా దానికి షాపింగ్స్ కానీ వాకింగ్స్ కానీ తీసుకెళ్ళినప్పుడు మా ఎర్త్ వాళ్ళది సన్ స్క్రీన్ లోషన్ కూడా వాడుతున్నాను. అన్ని ప్రోడక్ట్స్ బేబీకి సూట్ అవుతున్నాయి. అంటే మా చెల్లి వాళ్ళు ఒకలా వాడుతున్నారు ఒక బ్రాండ్, మా తమ్ముడు వాళ్ళు ఒక బ్రాండ్ వాడుతున్నారు. ఎందుకంటే ఎవ్రీ బేబీ డిఫరెంట్ కాబట్టి ఏ బేబీకి ఏది సూట్ అవుతుందో మనకి తెలీదు. సో జాబిలికి అయితే ఇవి వాడుతున్నాను, దానికి సూట్ అయ్యాయి. అండ్ డైపర్స్ విషయానికి వస్తే ఇది వాడుతున్నాను హగ్గీస్. ఇప్పుడు జాబిలికి ఎం సరిపోతుంది, కానీ నాకు తెలిసినట్టు చాలామంది చెప్పారు వన్ సైజ్ మనం ఎక్కువగానే తీసుకోవాలని. ఎల్ సైజ్ వాడుతున్నాను జాబిలికి. అండ్ డైపర్ వేసినప్పుడు ఎక్కువ టైమ్స్ యూజ్ చేసినప్పుడు వాళ్ళకి ర్యాషెస్ వస్తాయి కదా, సో ఆ ర్యాషెస్ రాకుండా బిఫోర్ నాపీ క్రీమ్ కూడా వాడుతున్నాను. ఇది మా డాక్టర్ సజెస్ట్ చేశారు. సో ఇది అన్నమాట. అండ్ మీకు ఒకసారి నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో ఫుడ్ గురించి చెప్పినప్పుడు మీకు చెప్పాను కదా, జాబిలికి ఎగ్ తినిపించినప్పుడు లార్జ్ వామిటింగ్స్ అయ్యాయి అని. అప్పుడు ఇది డొమెస్టాల్ టానిక్ కూడా, అది డ్రాప్స్ కూడా సజెస్ట్ చేశారు. ఇది 1 ml వాడుతున్నాను. అంటే బేబీ మంత్కి ఏజ్కి తగ్గట్టు వాళ్ళు మనకి డోసులు ఇస్తారు డాక్టర్. సో ఆ డోసే మనం ఫాలో అవ్వాలి. ఈ బేబీకి అదేసామని ఇంకొక బేబీకి కూడా సేమ్ డోసే ఉండదు. వాళ్ళ ఏజ్, వెయిట్ అన్నీ చూసుకొని డాక్టర్ ఇస్తారు. సో ఇవి నానా వాడికి చెప్తానా నానా, అట్లా చేయకూడదు జాబిలి. బేబీకి మనం అప్పుడప్పుడు చిన్న చిన్న ర్యాషెస్ లేదంటే బిఫోర్ మంత్లో అంటే బిగినింగ్ మంత్లో వాళ్ళకి చిన్న చిన్న రెడ్ ర్యాషెస్ లాగా వస్తాయి కదా, అప్పుడు డాక్టర్ చెప్పారు డర్మోక్లామ్ వాడమని. నాన్న అట్లా నేడకూడదు, వీడియో తీస్తానేమో. ఏమే లేదు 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 తీసు. డర్మోకామ్ లోషన్ వాడుతున్నాను. అప్పుడప్పుడు ర్యాష్ వచ్చినప్పుడు, వేడికి వచ్చినప్పుడు సో అది రాసేస్తే దానికి క్లియర్ అయిపోతుంది ర్యాషెస్ కానీ రెడ్ పింపుల్స్ లాగా వస్తున్నాయి కదా నాన్న. అండ్ నేను బాడీ మసాజ్కి అయితే ఇదే సేమ్ సెబామెడ్దే లోషన్ వాడుతున్నాను. బాడీ మసాజ్ మంచిగా మసాజ్ చేసేసి దానికి బాత్ కూడా చేయించేస్తాను. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ వాడతాను. వెట్ వైప్స్ వచ్చి అపోలో వాళ్ళది బేబీ వైప్స్ వాడుతున్నాను. పట్టుకో పట్టుకో, ఇది వాళ్ళకి చూపించు, ఇది వాడు మంచి. దో ఇట్లా ఏడకూడదు, ఆకలిస్తుందా? ఇగో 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 తీసుకో, ఇదిగో తీసుకో. వద్దా? ఇగో ఇగో దానికి ఇది కావాలంట, దానికి ఏడుస్తుంది. నోట్లో పెట్టుకోకుండా ఆడుకోవాలి, నో. సో ఇది అనమాట దాని ప్రోడక్ట్స్. ఇంకా ఏదైనా మర్చిపోయి ఉంటే మీరు కమెంట్ చేయండి, డెఫినెట్గా నేను వీడియో తీస్తాను. Thanks for watching our videos. No no Jabili bye చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు నాన్న, bye please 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 bye చెప్పు, బాయ్ చెప్పు, bye, love you all, bye bye చెప్పు, అక్కడ చూడు, బాయ్ చెప్పు, బాయ్, ఓకే బాయ్.
చిన్ని చిన్ని చందమామే కళ్ళ ముందు చిందులేసే, బుజ్జి బుజ్జి బుట్ట బొమ్మే వేలు పట్టి అడుగులేసే, నీలేత పాదం చుట్టూ నా పంచ ప్రాణాలన్నీ మువ్వల్ల మోగేనులే. చిరునవ్వు చూస్తే చాలు చుట్టూరా సంతోషాలు మనసంతా నిండేనులే. అమ్మా అమ్మా అమ్మడి గుమ్మా గుమ్మా గుమ్మడి, అమ్మా నాన్న సందడి నీలోనేగా ఉన్నది. అమ్మా అమ్మా అమ్మడి ముద్దు గుమ్మా గుమ్మా గుమ్మడి, అమ్మా నాన్న సందడి నీలోనేగా ఉన్నది.